April 23వ తేదీన స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నానని బొర్రా వెంకట అప్పారావు వెల్లడించారు. సత్తెనపల్లి మండలం ధూళిపాళ్లలో అప్పారావు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, janasena నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నేను పార్టీకి రాజీనామా చేశానని చెప్పారు.
2008 ప్రజారాజ్యం పార్టీతో రాజకీయాల్లోకి వచ్చానని, 2022లో ధూళిపాళలో జరిగిన కౌలు రైతు భరోసా డిసెంబర్ 18న యాత్ర సభను నిర్వహించి పవన్ కళ్యాణ్ సమక్షంలో janasena పార్టీలో చేరానని అన్నారు. పవన్ కళ్యాణ్ మంత్రి అంబటి రాంబాబుపై పోటీ చేసేందుకు అవకాశం ఇస్తానని హామీ ఇచ్చారని చెప్పారు. అనివార్య కారణాల వల్ల పొత్తులో భాగంగా tdp కి కేటాయించారని వివరించారు. నియోజకవర్గ ప్రజలు సమస్యల పరిష్కారానికి స్థానిక నినాదంతో వావిలాల గోపాలకృష్ణయ్య స్ఫూర్తితో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను janasena పార్టీ నియోజకవర్గానికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఉన్నాను. మొన్న 4 రోజుల క్రితం నేను janasena పార్టీకి రాజీనామా చేశాను. నేను నా రాజకీయ ప్రస్థానం కూడా 2008, 2009లో ప్రజారాజ్యం పార్టీ ఏదైతే పెట్టారో ఆ ప్రజారాజ్యం పార్టీలోనే నేను రావడం జరిగింది. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ మెగా ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ కుటుంబంతో నేను పయనం చేస్తూ వారి మార్గంలోనే ప్రయాణం చేస్తూ ఉన్నాను. 2022వ సంవత్సరంలో 18వ తారీఖు 12వ నెల ధూళిపాడులో కూడా కౌలు రైతు భరోసా యాత్ర ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆ సభ ఏర్పాటు చేసి ఆయన చేత శభాష్ అనిపించుకొని ఆయన చేతనే కండవా కప్పించుకొని పార్టీలో చేరి ఏదైతే అంబటి రాంబాబు విషయాలు ఉన్నాయో, తురక గంగమ్మ విషయం కావచ్చు, అవినీతి మీద, అక్రమాల మీద, స్థానిక సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద అన్నిటి మీద కూడా చేసి janasena పార్టీని నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాము. ఆ తర్వాత జరిగిన క్రమంలో నేను అంబటి రాంబాబు మీద పోటీ చేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వెళ్ళాను. పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పడం జరిగింది, అన్నా నేను స్థానికుడిని, 2008, 2009లో ప్రజారాజ్యం పార్టీలో వచ్చాను. ఆ రోజు అనుకోని కారణాల వల్ల బయట వ్యక్తులకు ఇచ్చారు. ఈసారి తప్పనిసరిగా సత్తెనపల్లి స్థానికులకి మన janasena పార్టీ తరపు నుంచి కేటాయించండి అన్న. నేను కూడా 2008 నుంచి అంతకుముందు నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మెగా ఫ్యామిలీ అభిమానిగా ఉన్నాను. అభిమానిగా ఉన్నాను. అభిమాని కూడా మీరు ఎమ్మెల్యే సీటు ప్రకటించండి అన్న సత్తెనపల్లి. అంబటి రాంబాబు గారు మన కుటుంబాన్ని ఎన్నో మాటలన్నాడు, ఆయన ఓడించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నకు చెప్పడం జరిగింది. ఆయన కూడా తప్పనిసరిగా నువ్వు అంబటి రాంబాబు మనం పోటీ చేదువు కదా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత అనుకోని కారణాల రీత్యా ఇక్కడ సీటు కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇవ్వడం జరిగింది. కానీ నేను janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం ఏంటంటే, అన్న ఇక్కడ ఏదైతే తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి ఎలా అయితే పోరాటం చేస్తున్నారో, ఇక్కడ స్థానికంగా కూడా నియామకాలు లేవు, అంటే ఉద్యోగాలు లేవు, నీళ్లు లేక ఇక్కడ స్థానికులు కాకుండా బయట వాళ్ళు వచ్చి పరిపాలించడం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్న అని చెప్పేసి ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం సెగల్లో కాగి వేగానన్న నేను, ఆ బాధలు నేను పడ్డానన్నా. మన ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో నేను సత్తెనపల్లి ప్రాంత ప్రజలకి సర్వీస్ చేయాలనుకుంటున్నానన్న, మీరు నాకు అవకాశం ఉండని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఆ టైంలో తప్పనిసరిగా సత్తెనపల్లి నుంచి మీరు పోటీ చేద్దరని ఇవ్వడం జరిగింది. సరే, కారణాల రీత్యా ఏదన్నా కానీ ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఇక్కడ స్థానిక సమస్యల వలన, స్థానిక ఇబ్బందుల వలన మేము అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోలేకపోతున్నాం. కాబట్టి స్థానిక సమస్యల మీద పోరాడాలని, స్థానికంగా ఉన్న ప్రజల కలలు నెరవేర్చాలనే ఉద్దేశంతో నేను janasena పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూడా, ఈ కార్యవర్గ సభ్యులందరితో కూడా చర్చించిన తర్వాత రకరకాలుగా నా మీద ఊహాగానాలు లేపారు. కాసేపు కాంగ్రెస్ పార్టీ అన్నారు, కాసేపు వైఎస్ఆర్ పార్టీ అన్నారు. వాటన్నిటికి కూడా సంబంధం లేకుండా స్వతంత్రంగా ఇక్కడ ఏదైతే స్వతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉన్నారో ఆయన స్ఫూర్తితోని ఆయన గతంలో 4 పర్యాయాలు ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలవడం జరిగింది. అదే స్ఫూర్తితో, అదే నినాదంతో ఇక్కడ మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రేపు రాబోయే తరాలకి మనం ఒక సందేశం ఇవ్వాలి. మనమందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగి కూడా స్థానికేతరులు మనం పరిపాలిస్తున్నారు. ఈరోజు బొర్రా అప్పారావు అనే వ్యక్తి కూడా హైదరాబాద్ వలసెళ్ళి నేను ఆర్థికంగా స్థిరపడి కూడా మన ప్రాంతానికి సేవ చేయాలన్నా సరే బయట వ్యక్తులతో పోరాటం చేయాల్సి వస్తుంది. మన ప్రాంతం మీద మనకు ప్రేమ ఉంటుంది, మమకారం ఉంటుంది. మేము ఇక్కడ పుట్టాము, ఎక్కడ హైదరాబాద్ బతికినా సరే చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈ గడ్డ మీదే వచ్చి చనిపోతే ఇక్కడికే వస్తామని చెప్పి తెలిసి కూడా శ్మశానాలు కూడా ఏర్పాటు చేసుకున్న వ్యవహారం ఉంది. కాబట్టి ఇక్కడ పుట్టిన వాళ్ళకి ప్రేమ ఉంటుంది, ఈ ప్రాంతమే మమకారం ఉంటుంది అని నమ్మకంతో గతంలో కూడా నేను 37 ఏళ్ళ నుంచి తెలంగాణలో ఉన్నాను. ఇక్కడ ప్రాంతం నాయకులు సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం వలన ఇక్కడ ఉన్న ప్రాంతంలో ప్రజలందరూ కూడా వేరే ప్రాంతాలకు వలసెళ్ళే దీనికి కూడా ఈ ఉన్న రాజకీయ నాయకులే కారకులు అని చెప్పేసి నేను అంటా ఉన్నా. మేమందరం కూడా ఈ ప్రాంతాన్ని వదిలిళ్ళి ఎక్కడ బతుకుతా ఉంటే మా అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా మాకు దూరంగా అయిపోయి వాళ్ళ ఆలనా పాలన ఈరోజు నియోజకవర్గంలో తిరిగి చూస్తూ ఉంటే కూడా వృద్ధాంధ్రప్రదేశ్గా అయిపోతా ఉంది. గ్రామాల్లో పిల్లలు ఎవరు లేరు, విద్యావంతులు లేరు, చదువుకున్న ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరు, అందరూ బయటకు వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మా తల్లిదండ్రులకి దూరంగా ఎలా ఉండి మేమైతే ఇబ్బంది పడుతున్నామో రేపు రాబోయే రోజుల్లో అలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడ స్థానికంగా స్థానికుల తరపున పోరాటం చేసి రేపు రాబోయే రోజుల్లో ఏ పార్టీ అయినా కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ysrcp కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, స్థానికులకు అవకాశం ఇచ్చి స్థానికులు ఈ సత్తెనపల్లిని పరిపాలించుకునేటట్లు నేను ఒక ముందడుగు వేద్దామన్న ఉద్దేశంతో ఈ సత్తెనపల్లి ప్రజల తరపున నేను పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ ఆలోచనకి సత్తెనపల్లి ప్రజలందరూ కూడా నా పక్షాన్ని నిలుస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను రేపు 23వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం 10:40 నామినేషన్ వేస్తున్నాను. మీరందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.